ఒక ఊరిలో రాధమ్మ అనే ఒక ఆవిడ తన కొడుకు కోడలితో కలిసి ఒక ఇంట్లో నివసిస్తూ ఉండేది. రాధమ్మ కొడుకు సుమన్, కోడలు హాసిని. సుమన్ హాసినికి వివాహమై 3 ఏళ్ళవుతుంది. ఇద్దరూ ఉద్యోగం చేస్తున్నారు. ఒకరోజు రాధమ్మ సుమన్తో ఇలా అంటుంది. బాబు సుమన్, ఈరోజు నువ్వు హాసిని ఆఫీస్ నుంచి ఇంటికి త్వరగా రండి. ఈరోజు మీ పెళ్లి రోజు కదా. సాయంత్రం మీరిద్దరూ వచ్చాక అందరం కలిసి గుడికి వెళ్దాము.
అమ్మా, మా పెళ్ళయి 3 ఏళ్ళవుతుంది. ప్రతి సంవత్సరం పెళ్లి రోజు రాగానే గుడికి వెళ్దాము అంటావు. ఈ కాలంలో కూడా పెళ్లి రోజు అంటే గుడికి వెళ్ళే వాళ్ళు ఎవరున్నారు చెప్పు? డిన్నర్ అంటూ స్నేహితులకు పార్టీలంటూ తిరుగుతున్నారు. మనం మాత్రం ప్రతిసారి గుడికి వెళ్తున్నాం. కానీ ఈసారి నాకు మాత్రం గుడికి వెళ్ళాలని లేదు. నేను హాసిని ఇద్దరం కలిసి అలా కాసేపు బయట తిరిగి డిన్నర్కి వెళ్దాము అనుకుంటున్నాం. ఇది మా ఇద్దరికీ సంబంధించిన ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈసారి మేమిద్దరం మాత్రమే వెళ్ళాలి అనుకుంటున్నాం.
కొడుకు అన్న మాటలకు రాధమ్మ చాలా బాధపడుతుంది. బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఈ కాలం పిల్లలకు అసలు తల్లిదండ్రుల మీద ప్రేమే లేదు. ఎంతసేపు వాళ్ళ గురించి నేను ఆలోచించడమే కానీ వాళ్ళు నా మాటకు విలువ కూడా ఇవ్వడం లేదు. ప్రతి సంవత్సరం ఎంతో ప్రేమగా వాళ్ళను గుడికి తీసుకెళ్లేదాన్ని. కానీ ఈసారి చాలా బాధగా ఉంది అని తనలో తాను అనుకుంటుంది రాధమ్మ. కాసేపటి తర్వాత రాధమ్మ హాసిని దగ్గరికి వెళ్తుంది. హాసిని, ఈరోజు నీ పెళ్లి రోజు కదా, ఇదిగో ఈ చీర కట్టుకో. నువ్వు అబ్బాయి రాత్రి డిన్నర్కి వెళ్ళాలనుకుంటున్నారు కదా, నువ్వు ఈ చీర కట్టుకొని వెళ్ళు. చూడండి అత్తయ్య, మీకు ఏదైనా చీర నచ్చితే అది మీకోసమే కొనుక్కోండి. నా మ్యారేజ్ డేకి నేను ఏ చీర కట్టుకోవాలి అని మీరు డిసైడ్ చేస్తే ఎలా? అది కాదమ్మా, నేను బయటికి వెళ్ళినా ఎంతసేపు నేను మీకు ఏది తీసుకోవాలి అని ఆలోచిస్తాను. కానీ నా కోసం ఏమీ తీసుకోను. ఎప్పుడూ ఇంట్లో ఉండేదాన్ని. నేను బయటికి వెళ్ళేది కూడా పెద్దగా ఏమీ ఉండదు. నాకు కొత్త బట్టలతో పెద్దగా అవసరం ఏమీ ఉండదు. కానీ అత్తయ్య, మేము ఇప్పుడు చిన్నపిల్లలం కాదు. మేము ఏ బట్టలు వేసుకోవాలి, ఎప్పుడేం తెచ్చుకోవాలో మాకు తెలుసు. హాసిని అన్న మాటలకు రాధమ్మ బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. అరే, ఏమైంది వీళ్ళిద్దరికీ, ఈరోజు నాతో ఇలా మాట్లాడుతున్నారు అని ఎంతగానో బాధపడుతుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు హాసిని తన అత్తగారితో, అత్తయ్య, మీరు ఇంకా ఇంట్లోనే ఉన్నారేంటి? ఈరోజు కాలనీలో ఆంటీలందరూ కిట్టి పార్టీ అరేంజ్ చేసుకున్నారు కదా, మీరు ఇంకా వెళ్ళలేదా ఏంటి?
లేదు హాసిని, నేను వెళ్ళాలని అనుకోవట్లేదు. నాకు ఈ కిట్టి గిట్టి పార్టీలు నచ్చవు. అది కాకుండా మీరిద్దరూ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైం అయింది. నేను బయటికి వెళ్ళిపోతే రాత్రి ఏం తింటారో అని చెప్పి వెళ్ళకుండా ఉండిపోయాను.
అయ్యో అత్తయ్య, వండడానికని చెప్పి మీరు వెళ్ళకుండా ఉండిపోయారా? ఏముంది, ఒక్క రోజుకి బయటి నుంచి తెచ్చుకునే వాళ్ళం కదా. మీరు ఒక్క మాట చెప్తే బయటనే తిని వచ్చేవాళ్ళము. ఎంతసేపు ప్రతిరోజు ఇంట్లో వండినది ఏం తింటాం చెప్పండి? ఎప్పుడూ అదే తినాలంటే మాకు బోరింగ్గానే ఉంటుంది. అప్పుడప్పుడు కాస్త మాకు బయట తినాలని ఉంటుంది కదా
అని చెప్పి హాసిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాధమ్మ తనలో తాను ఇలా అనుకుంటుంది. వీళ్ళ కోసం కష్టపడి ఇంత ప్రేమగా వండి పెడితే వీళ్ళేమో ఇలా మాట్లాడుతున్నారు. వీళ్లకు నా అవసరం అనేదే లేకుండా పోయింది. వీళ్లకు మంచిగా వండి పెట్టాలని నేను నా స్నేహితులతో కూడా కలిసి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండిపోతే వీళ్ళేమో ఇలా మాట్లాడుతున్నారు.
కొన్ని సంవత్సరాల కిందట రాధమ్మ భర్త శేఖరం గుండెపోటుతో మరణించాడు. రాధమ్మకు ఒక్కగానొక్క కొడుకు సుమన్. భర్త చనిపోయినప్పటి నుంచి రాధమ్మ నిరంతరం కొడుకు సుమన్ గురించి ఆలోచించేది. సుమన్కి మంచి ఉద్యోగం వచ్చాక హాసిని అనే అమ్మాయితో వివాహం జరిగింది. అత్తగారిలా కాకుండా కోడలి మీద పెత్తనం చేయకుండా హాసినిని కన్న కూతుర్లా చూసుకునేది రాధమ్మ. అత్తాకోడళ్ళు ఇద్దరూ అన్యోన్యంగా ఎప్పుడూ ఎలాంటి గొడవలు లేకుండా ఉండేవారు. ప్రతిరోజు ఉదయమే లేచి కొడుకు కోడలికి వంట వండి పెట్టేది. సుమన్ హాసిని ఇద్దరూ ఉద్యోగాలకు వెళ్ళిపోగానే ఇంటి పనంతా తానే స్వయంగా చేసుకునేది. అలాగే కొడుకు కోడలు ఇంటికి తిరిగి వచ్చేసరికి వాళ్లకు కాఫీలు, టీలు, రాత్రికి కావాల్సిన టిఫిన్లు అన్నీ చేసి పెట్టేది.
ఎప్పుడూ కొడుకు కోడలు గురించి ఆలోచించేది. తన గురించి తాను పూర్తిగా ఆలోచించడమే మానేసింది. ఒకరోజు హాసిని తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, ఈ వయసులో కూడా మీరెందుకు ఇంటి పని వంట పని అంతా చేసి ఇంత కష్టపడుతున్నారు? ఒక పనమ్మాయిని పెట్టుకునే వాళ్ళం కదా.
అదేం లేదమ్మా, మీరిద్దరూ పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతారు. రాత్రి వరకు ఇంటికి రారు. నాకా ఏమీ తోచదు. ఎలాగో ఖాళీగానే ఉంటాను. నువ్వు నా కోడల్లాగా కాదు, నాకు కూతురులాగా. మీ అమ్మ నీకు ఎలా వండి పెట్టేదో నేను కూడా నీకు అలాగే చేసి పెడతాను. మీరు 8 గంటలు కష్టపడి పని చేసి వస్తే మళ్ళీ నీకు ఇంటి పని చెప్పడం నాకే మంచిగా అనిపించదు. మీరు ఇంటికి వచ్చాక కాసేపు నాతో కూర్చొని నాలుగు మాటలు మాట్లాడితే చాలు
అని అంటుంది రాధమ్మ. కానీ కొన్ని రోజుల తర్వాత అత్తగారు చెప్పినా వినిపించుకోకుండా సుమన్ హాసిని కలిసి ఇంట్లోకి ఒక వంటి మనిషిని అలాగే పని మనిషిని మాట్లాడారు.
ఇవన్నీ ఎందుకురా? ఎంతైనా పనివాళ్ళు పనివాళ్లే. మనం అనుకున్నట్టు వాళ్ళు పని చేయరు. అనవసరంగా డబ్బులు ఖర్చు తప్ప ఏమీ లేదు. నేను ఎలాగో ఇంట్లో ఉదయం నుంచి ఖాళీగానే ఉంటాను. ఇప్పుడు ఇంటి పని, వంట పని కూడా మనుషులను పెడితే నాకు ఇంక అస్సలు తోచదు. నన్నేం చేయమంటారు ఇంట్లో ఖాళీగా కూర్చొని?
అత్తయ్య, మీరు ఖాళీగా ఉంటున్నానని ఎందుకు అనుకుంటున్నారు అసలు? మీకు ఇప్పుడు ఫ్రీ టైం దొరికింది. ఎలాంటి బాధ్యతలు లేవు. మా గురించి మేము ఆలోచించుకోగలం. హాయిగా మీ ఏజ్ వాళ్ళతో కలిసి కాసేపు అలా కాలక్షేపం చేయండి. మన ఇంటి వెనకాలే గుడి ఉంది. రోజు కాసేపు అలా గుడికి వెళ్ళి రండి. రోజు ఒక అరగంట సేపు పార్కుకి వెళ్ళి వాకింగ్ చేయండి. మీరు ఇన్ని సంవత్సరాలుగా ఇంటి వ్యవహారాలన్నీ చూసుకుంటున్నారు. ఇప్పుడు మేము చూసుకోగలం.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు సుమన్ హాసిని. అలా కొన్ని రోజులు గడిచాయి. రాధమ్మకు చేసే పని ఏమీ లేక ఖాళీగా కూర్చొని బోర్ కొడుతూ ఉండేది. అలాగే ఇంతకు ముందులా కాకుండా సుమన్ హాసిని రోజు ఇంటికి రాగానే తమ గదికి తాము వెళ్ళిపోయేవారు. అప్పుడు రాధమ్మ ఇలా అనుకుంటుంది. ఏమైంది వీళ్ళిద్దరూ ఈ మధ్య అసలు నన్ను పట్టించుకోవడం కూడా మానేశారు. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నాను అన్న సంగతి కూడా వీళ్లకు గుర్తులేదు. నేనేమో 24 గంటలు వీళ్ళ గురించే ఆలోచిస్తుంటాను. కానీ వీళ్ళకిప్పుడు నా అవసరం అనేదే లేకుండా అయిపోయింది. వాళ్లకు నా అవసరం లేనప్పుడు నేను కూడా వాళ్ళ గురించి ఆలోచించడం అనవసరం
అని అనుకొని ఆ మరుసటి రోజు రాధమ్మ, సుమన్ హాసిని ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోగానే ఇంటి దగ్గరున్న పార్కుకి వెళ్తుంది. తన వయసు వాళ్ళతో స్నేహం చేసుకోవడం మొదలు పెడుతుంది. రాధమ్మ పక్కింట్లో ఉండే సువర్ణ అక్కడ కనపడుతుంది. సువర్ణ రాధమ్మతో ఇలా అంటుంది.
ఏంటి రాధమ్మ ఇలా వచ్చావు పార్కుకి? ఈరోజు ఇంట్లో పని త్వరగా అయిపోయిందా ఏంటి? అదేం లేదు సువర్ణ, ఇంట్లో పని చేయడానికి వంటకు హాసిని పనమ్మాయిని వంట మనిషిని పెట్టింది. ఇంకా నాకు చేసే పని ఏం లేక అస్సలు తోచట్లేదు. ఎంతసేపు గదిలోనే కూర్చొని కూర్చొని పిచ్చి లేస్తుంది. సరే అలా పార్కుకి వద్దామని వచ్చాను. అలాగే సాయంత్రం కూడా గుడికి వెళ్దాము అనుకుంటున్నాను. నువ్వు కూడా నాకు తోడుగా రావా? మంచి పని చేసావు రాధమ్మ. ఇన్నాళ్ళు మనం వాళ్ళ గురించి ఆలోచించింది, పట్టించుకున్నది చాలు. ఇక వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వాళ్ళది వాళ్ళు చూసుకోగలరు. ఇంకా వాళ్ళ గురించి మనం పట్టించుకోవడం ఎందుకు? ఇప్పుడు మనకు ఎలాంటి బాధ్యతలు లేవు. కాస్త మన గురించి కూడా మనం ఇక మీదట ఆలోచించుకోవాలి. ఇక మీదట ఇదంతా మనకు ఎంజాయ్ చేసే టైం. పిల్లలకు, భర్తకు టిఫిన్లు కట్టి పంపించాల్సిన అవసరం లేదు. మనకు ఎప్పుడు ఏం కావాలనిపిస్తే అది చెయ్యొచ్చు. ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళొచ్చు.
అవును సువర్ణ, నువ్వు కరెక్ట్గా చెప్పావు. ఇన్ని రోజులు నేను ఎంతసేపు ఇల్లు పిల్లలు అని ఆలోచించుకుంటూ కూర్చున్నాను, కానీ నా గురించి నేను ఆలోచించడమే మానేశాను. మనము మన పిల్లల గురించి ఎంత ఆలోచించినా ఒక వయసు వచ్చాక వాళ్ళు మనల్ని పట్టించుకోవడం మానేస్తారు. మనతో టైం స్పెండ్ చేయడం తగ్గిస్తారు. వాళ్లకు వాళ్ళ పనులతోనే సరిపోతాయి. ఈ కాలం పిల్లలకు ఫ్రీడమ్, ప్రైవసీ కావాలి అంటున్నారు. కానీ చాలా రోజుల తర్వాత ఇలా బయటికి వచ్చి నీతో మాట్లాడాక మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక మీదట నేను కూడా మీతో రోజు పార్కుకి అలాగే సాయంత్రం పూట గుడికి వస్తాను. మీరు కిట్టి పార్టీలు అవి చేసుకుంటున్నారు కదా, ఈసారి నుంచి నన్ను కూడా తప్పకుండా పిలవండి. మేము ఎప్పటి నుంచో నిన్ను పిలవాలి అనుకుంటున్నాం రాధమ్మ, కానీ నువ్వు ఎంతసేపు ఇంటి పనుల్లో ఉంటావు. నీకు రావడం ఇష్టం ఉంటుందో లేదో అని మేము నిన్ను పిలవట్లేదు. ఇప్పుడు చెప్పావు కదా, ఈసారి నుంచి మేము వెళ్ళే ప్రతి చోటికి నిన్ను కూడా పిలుస్తాము
అని మాట్లాడుకుంటారు రాధమ్మ ఇంకా సువర్ణ. అలా కొన్ని రోజులు గడిచాయి. రాధమ్మ ప్రతిరోజు తన స్నేహితులను కలవడం, పార్కుకి వెళ్ళడం, కిట్టి పార్టీలు చేసుకోవడం, పూజలకు భజనలకు వెళ్ళడం మొదలుపెట్టింది. ఇంతకుముందు ఇంట్లో ఎప్పుడూ పాత చీరలు కట్టుకునేది. కానీ ఇప్పుడు తన కోసం కొత్త చీరలు కొనుక్కోవడం, మంచి మంచి చీరలు కట్టుకోవడం కూడా మొదలుపెట్టింది. అలాగే స్నేహితులతో ఫోన్లల్లో కాలక్షేపం చేసేది. తీర్థయాత్రలకంటూ టూర్లకంటూ వెళ్ళేది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు హాసిని రాధమ్మ కోసం ఒక చీర తెస్తుంది. అత్తయ్య, మీకోసం ఒక చీర కొనుక్కొని వచ్చాను. మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను.
చాలా బాగుందమ్మా. ఇంకో 2 రోజుల్లో కిట్టి పార్టీ ఉంది. నేను అక్కడికి కట్టుకొని వెళ్తాను.
మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. 6 నెలల కిందట ఒకసారి మీరు ఏమన్నారో గుర్తుందా? చీరలు నాకు కొనాల్సిన అవసరం ఏముంది, నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను అని. కానీ ఇప్పుడు చూసారా, మీ ప్రపంచమే మారిపోయింది. ఫ్రెండ్స్ని చేసుకున్నారు, టూర్లకు వెళ్తున్నారు, గుళ్ళకు వెళ్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మీలో ఈ మార్పు రావాలనే ఇన్ని రోజులుగా మేము మీతో అలా ప్రవర్తించాము.
ఇదంతా మీరు కావాలని చేశారా? కానీ ఇన్ని రోజులుగా నేను ఎంత బాధపడ్డాను, మీరు నాతో సరిగ్గా మాట్లాడనందుకు ఎంత మదనపడ్డాను అని ఆలోచించారా?
ఇదంతా మేము కావాలనే చేశామమ్మా. ఒకరోజు ఏం జరిగిందంటే, మన పక్కింట్లో ఉండే సువర్ణ ఆంటీ, ఎదురింట్లో ఉండే లత ఆంటీ ఇలా మాట్లాడుకుంటున్నారు.
రాధమ్మ అసలు ఇంట్లో నుంచి బయటికి రాదు. మనం ఎన్నిసార్లు కిట్టి పార్టీ అని గుడికి వెళ్దామని పిలిచినా ఎప్పుడు అడిగినా పని ఉంది రాను అని అంటుంది.
అవును, తనకు ఎప్పుడూ పని ఉంటుంది. కొడుకు కోడలు ఉన్నారు కదా, ఇంట్లో పనంతా తనకు అప్పగించారు. ఉదయం లేచినప్పటి నుంచి ఇంటి పని, వంట పని అంటూ వయసు మీద పడిన తల్లితో అన్ని పనులు చేయిస్తున్నారు. తనని ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంచుదామని అనుకోరు. అంత పని ఒక్కతే ఈ వయసులో చేసుకోవాలంటే ఇంకా రోజంతా ఇంట్లో పనితోనే సరిపోతుంది. ఇక మనల్ని ఎక్కడ కలుస్తుంది? ఒకసారి ఏదో పని ఉండి నేను వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక్క నిమిషం కూడా తీరిక లేకుండా ఇంట్లో పని చేసుకుంటూనే ఉంది. నాతో 2 నిమిషాలు మాట్లాడడానికి కూడా తీరిక లేదు. పాత చీర కట్టుకొని ఇంట్లో పని మనిషిలా ఉంది. కొడుకు కోడలికి కొద్దిగైనా అసలు తల్లిని పట్టించుకుందామని ఉందో లేదో అర్థం కాదు. ఇద్దరు రెండు చేతులా సంపాదిస్తున్నారు, కానీ తల్లి గురించి అస్సలు పట్టించుకోరు.
వాళ్ళిద్దరి మాటలు విన్నాక మాకు చాలా బాధ అనిపించింది. కానీ వాళ్ళు అన్న దాంట్లో నిజం కూడా ఉంది. నువ్వు ఎంతసేపు ఇల్లే ప్రపంచం అన్నట్టు ఇంట్లో పొద్దున లేచినప్పటి నుంచి వండుకోవడం, పని చేసుకోవడం అదే జీవితం అనుకుంటున్నావు. నీ గురించి నువ్వు ఆలోచించడమే మానేసావు. మంచి బట్టలు కట్టుకోవడం మానేసావు. మన చుట్టాలను, బంధువులను కలవడం కూడా మానేసావు. అందుకే నేను హాసిని కలిసి నీలో ఈ మార్పు తీసుకొని రావడానికి ఇదంతా చేశాము. కానీ ఇప్పుడు చూసావా అమ్మా, నీలో ఎంత మార్పు వచ్చిందో. మంచి మంచి బట్టలు కట్టుకుంటున్నావు, భజనలకు వెళ్తున్నావు, టూర్లకు వెళ్తున్నావు. నీ గురించి నువ్వు కాస్త ఆలోచించడం మొదలుపెట్టావు. మాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
అని సుమన్ అనడంతో రాధ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తన కొడుకు కోడలు తన గురించి ఎంతలా ఆలోచిస్తున్నారు అని చాలా సంతోషపడుతుంది. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.